స్నేహితులారా, ఒక కుక్క యమపురికి చేరుకుని యమరాజుతో మానవ జీవితంలోని కఠినమైన నిజాలను చెప్పినప్పుడు ఏమైందో తెలుసా? ఆ కుక్క మనుషుల గురించి ఒక దారుణమైన సత్యాన్ని బయటపెట్టింది. దాన్ని విన్నాక మీ గుండె కూడా గడగడలాడిపోతుంది. ఈ కథలో చాలా గొప్ప జ్ఞానం దాగ ఉంది. ఇది మీ జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఈ కథను మొదటి నుండి చివరి వరకు తప్పక చదవండి. స్నేహితులారా, ఈ కథను ఇష్టపడితే తప్పక మీ ఆదరణ చూపండి. మేము చాలా శ్రమపడి ఈ కథలను మీ ముందుకు తెస్తున్నాం. కాని ఎవరూ ఆదరణ చూపడం లేదు. మీ అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నా, మా కథలకు మీ మద్దతు ఇవ్వండి. రండి స్నేహితులారా, కథ మొదలెడదాం. పురాణకాలంలో మధ్యదేశంలోని ఒక అందమైన, సంపన్నమైన నగరంలో ఈ కథ జరిగింది. ఆ నగరంలో ధర్మా అనే ధనవంతుడైన సేటు నివసించేవాడు. ధర్మా చాలా తెలివైనవాడు, కాని లోభికూడా. అయినా అతనిలో ఒక మంచి గుణముంది. అతను శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. ధర్మా ఇంట్లో ఒక కుక్క కూడా ఉండేది. అది అసాధారణమైన విశ్వాసంతో జాగ్రత్తగా ఉండేది. తన యజమాని పనుల్లో అది ఎప్పుడూ హృదయపూర్వకంగా పాల్గొనేది. ఎవరినీ బాధించకుండా నిష్ఠగా ఉండేది. ధర్మా తన వ్యాపారంలో ఎంత లోభిగా ఉన్నా ఆ కుక్క మాత్రం నీతి, నిజాయితీకి నిదర్శనంగా నిలిచేది. ప్రతిరోజూ ఉదయం ధర్మా తన ఇంటి దేవాలయంలో గంటల తరబడి శ్రీవిష్ణువును భక్తితో ఆరాధించేవాడు. అతని భక్తి, విశ్వాసం అంతటి శక్తివంతంగా ఉండేవి. ఒకరోజు స్వయంగా శ్రీవిష్ణువు అతని భక్తికి మెచ్చి అతని ముందు సాక్షాత్కరించారు. హఠాత్తుగా గదిలో ఒక తీవ్రమైన కాంతి వెలిగింది. ధర్మా కళ్ళు తెరిచి చూస్తే అక్కడ నీలవర్ణంలో నాలుగు చేతులతో శంఖం, చక్రం ధరించిన శ్రీవిష్ణువు నిలబడి ఉన్నారు. వారి ముఖంపై మందారహాసం. ఈ అద్భుత దృశ్యాన్ని చూసి ధర్మాస్తబ్ధుడై భక్తితో విష్ణువు పాదాలపై పడ్డాడు. విష్ణువు సౌమ్యంగా, వత్సా, లేవు, నీ భక్తికి నేను సంతోషించాను. నీ కోరిక చెప్పు, నీకు వరం ఇస్తాను అన్నారు. ధర్మా వినయంగా తలవంచి, ప్రభూ, మీ కృపవల్ల నాకు అన్నీ ఉన్నాయి. అయినా మీరు నాకు వరం ఇవ్వాలనుకుంటే ఈ సాదా కాగితంపై మీ సంతకం చేయండి. నేను ఈ లోకానికి చూపించాలనుకుంటున్నాను, సాక్షాత్తు భగవంతుడు నాకు దర్శనమిచ్చాడని. ఈ రోజుల్లో ఎవరూ భగవంతుడి ఉనికిని నమ్మరు. మీ సంతకం ఆ నిజానికి సాక్ష్యంగా నిలుస్తుంది అని చెప్పి జేబులోంచి ఒక తెల్ల కాగితం తీసి అందించాడు. విష్ణువు ధర్మ యొక్క ఈ అసాధారణ కోరిక విని నవ్వుతూ, తథాస్తు, ఆ కాగితం ఇవ్వు అన్నారు. ఆ తర్వాత బంగారు కాంతితో మెరిసే విష్ణువు ఆ కాగితంపై తమ సంతకం చేశారు. ధర్మా కృతజ్ఞతతో ఆ కాగితాన్ని రెండు చేతులతో స్వీకరించాడు. క్షణంలో విష్ణువు ఒక పొగమంచులా కాంతిలో కలిసిపోయారు. ఆ దివ్యదర్శనం ముగిసింది.
ధర్మ ఒంటరిగా దేవాలయంలో నిలబడి ఆ కాగితాన్ని హృదయానికి హత్తుకున్నాడు. ఆ రోజు నుండి ఆ కాగితాన్ని ఎప్పుడూ జేబులో భద్రంగా ఉంచుకునేవాడు. కాలం గడిచింది. ఒకరోజు ధర్మ యొక్క విశ్వాసపాత్రమైన కుక్క అనారోగ్యంతో ప్రాణాలు విడిచింది. ధర్మాకు తన సన్నిహిత స్నేహితుడి వియోగం గుండెలు పగలేలా బాధించింది. కన్నీళ్లతో ఆ కుక్కకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపించాడు. ధర్మాకు ఆ కుక్క కేవలం జంతువు కాదు, కుటుంబ సభ్యుడిలా ఉండేది. కుక్క మరణించిన తర్వాత దాని ఆత్మ రహస్యమైన మార్గాలగుండా యమలోకానికి చేరుకుంది. స్పృహలోకి వచ్చినప్పుడు అది ఒక గంభీరమైన సభామండపంలో నిలబడి ఉంది. అది యమలోకంలోని దర్బారు. ఎదురుగా ఒక ఉన్నతమైన సింహాసనంపై యమరాజు వెలిగిపోతూ కూర్చుని ఉన్నాడు. తలపై కిరీటం, ముఖంపై తేజస్సు, కళ్లలో కొంచెం గంభీరం. పక్కనే నల్లని గేదెపై యముడి వాహనం నిశ్చలంగా నిలబడి ఉంది. యమరాజు పక్కన చిత్రగుప్తుడు ఆత్మల కర్మల లెక్కలు చదువుతూ ఉన్నాడు. కుక్క భయంతో, ఆసక్తితో ఈ దృశ్యాన్ని చూస్తూ నిలబడింది. అంతలో ఒక యమదూత ముందుకు వచ్చి గౌరవంగా కుక్కను యమరాజు ముందు నిలబెట్టాడు. యమరాజు చిత్రగుప్తుడిని కుక్క జీవిత వివరాలు చదవమన్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత యమరాజు గంభీరంగా, కాని సంతృప్తితో, ఓ కుక్కా, భూమిపై నీ జీవితం ప్రశంసనీయం. నీవు నీ యజమానికి అచంచలమైన నిష్ఠతో సేవ చేశావు. ఎప్పుడూ నిరపరాధ జీవులను బాధించలేదు, పాపం చేయలేదు. నీ గత జన్మల పాపాలు ఈ జన్మలో నీ సత్కర్మలతో నశించాయి అన్నాడు. యమరాజు సౌమ్యంగా చూస్తూ, నీవు స్వర్గలోకంలో స్థానం పొందాలి. అయినా నీకు ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే చెప్పు. నీ ఆత్మ ఇక ఎక్కడ నివసించాలనుకుంటుంది అన్నాడు. కుక్క కొంతసేపు ఆలోచించి, ప్రభూ, నీవు నన్ను స్వర్గానికి పంపినా నరకానికి పంపినా నేను సంతోషంగా ఒప్పుకుంటాను. కాని ఒక్క విన్నపం, నేను ఎక్కడ ఉన్నా మళ్లీ ఎప్పుడూ మానవ బంధనంలో ఉండకూడదు. దయచేసి నాకు మానవ జన్మ ఇవ్వకండి అని చెప్పింది. యమరాజు ఈ జవాబుకు ఆశ్చర్యపోయి, మానవ జన్మను ఎందుకు ఇంతగా నీవు నిరాకరిస్తున్నావు? మానవ జన్మ అనేది గొప్ప అదృష్టంతో లభిస్తుంది. దేవతలు కూడా మానవ శరీరం కోసం ఆశపడతారు. ఎందుకంటే భూలోకంలోనే ఆత్మ ఉన్నతి, మోక్షం లభిస్తాయి. నీవు ఎప్పుడూ మనిషిగా జన్మించలేదు. అయినా మానవ జీవితంపై ఇంత వ్యతిరేకత ఎందుకు అని అడిగాడు. కుక్క గాఢంగా ఊపిరి తీసుకుని, ప్రభూ, మానవ జన్మ అమూల్యమని నాకు తెలుసు. కాని నేను మనుషుల స్వభావాన్ని దగ్గరగా చూశాను. మనిషి నిజంగా చాలా తెలివైనవాడు, కాని స్వార్థపరుడు అని చెప్పింది. యమరాజు ఆశ్చర్యంగా, స్వార్థం అనేది చాలా జీవుల్లో ఉంటుంది. కాని నీవు మనిషిని ఇంతగా ఎందుకు నిందిస్తున్నావు? నీవు మనిషి భగవంతుడిని కూడా మోసం చేస్తాడని చెప్పావు. అది ఎలా సాధ్యం అని అడిగాడు. కుక్క శాంతంగా వివరిస్తూ, మహారాజా, మనిషి తన స్వార్థం కోసం ఏదైనా చేస్తాడు. అతని లోభం అతన్ని నిరంతరం కుమ్మలిస్తుంది. దానివల్ల అతను తనకు తాను బాధపడతాడు, ఇతరులకు కూడా బాధ కలిగస్తాడు. తన సుఖం కోసం మాలాంటి నిస్సహాయ జంతువులను బానిసలుగా చేసి పని తీసుకుంటాడు. ఇతరుల బాధను పెంచడానికి కూడా వెనుకాడడు. అంతేకాదు, భగవంతుడిని కూడా మోసం చేయడానికి సంకోచించడు అని చెప్పింది. యమరాజు ఆశ్చర్యంగా, మనిషి భగవంతుడిని ఎలా మోసం చేస్తాడు? స్పష్టంగా చెప్పు అన్నాడు. కుక్క జవాబిస్తూ, మనిషి దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తితో, ఓ భగవంతుడా, నా ఈ పని జరిగితే నీ పాదాలకు ఇంత డబ్బు సమర్పిస్తాను, పేదలకు దానం చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. కాని అతని పని జరిగాక ఆ వాగ్దానాన్ని మర్చిపోతాడు. భగవంతుడికి అన్నీ ఉన్నాయి, నేను ఆయనకు ఏమిచ్చేది అని సాకులు చెప్పి దాన ధర్మాలు చేయడు. తన లాభం కోసం ఎవరినైనా మోసం చేయగలడు. భగవంతుడికి కూడా లంచమిచ్చి పని జరిగాక మోసం చేస్తాడు. కుక్క మాటలు విని యమరాజుకు కోపం వచ్చింది. ఈ తుచ్చమైన జీవి తమ సభలో మానవులను ఇంతగా నిందిస్తోందని భావించాడు. కోపంతో గర్జిస్తూ, భూమిపైకి వెళ్ళి ఈ కుక్క యజమాని ధర్మాసేటును ఇక్కడికి తీసుకురండి. అతను నా ముందు ఏ చాతుర్యం చూపిస్తాడో చూద్దాం. కుక్క తప్పు చెప్పినట్లయితే దీనికి నరకంలో కయిన శిక్ష పడుతుంది అని యమదూతలకు ఆదేశించాడు. యమదూతలు ఆజ్నా మహారాజా అని రహస్యమార్గంలో భూమికి బయల్దేరారు. కుక్క ఇదంతా విని మనసులో సంతృప్తితో నవ్వుకుంది. తన యజమాని యమలోకంలోకి వచ్చి ఏదో ఒక చాతుర్యం చేస్తాడని దానికి పూర్తి నమ్మకముంది. ఆ రాత్రి చంద్రుడు మందమైన కాంతిని వెదజల్లుతున్నాడు. ధర్మాసేటు రోజంతా పనిచేసి గాయ నిద్రలో ఉన్నాడు. హఠాత్తుగా రెండు నీడలాంటి ఆకృతులు గదిలో ప్రత్యక్షమయ్యాయి. అవి యమదూతలు. వారు సేటును మంచం సహా ఎత్తి గాలిలో తేలుతూ యమలోకానికి తీసుకెళ్లారు. ధర్మాకు ఏమీ తెలియలేదు. అతను నిద్రలోనే యమలోకయాత్ర చేస్తున్నాడు. కొంత దూరం రహస్య అంధకారంలో గాలిలో తేలుతూ వెళ్ళాక చల్లని గాలి గంకారంతో ధర్మా కళ్ళు తెరిచాడు. తనను తాను గాలిలో తేలుతూ చూసి భయంతో కేకలు వేశాడు. మీరెవరు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఒక యమదూత గర్జనలా, మనిషీ, నీవు శాంతంగా ఉండు. మేము యమరాజు దూతలం. నీ కుక్క యమరాజు ముందు ఒక జీవించి ఉన్న మనిషి యమరాజును కూడా మోసం చేయగలడని చెప్పింది. ఆ మాట నిజమో కాదో చూడటానికి నిన్ను సశరీరంగా పిలిచాము అన్నాడు. ధర్మా ఈ మాటలు విని మొదట భయపడ్డాడు. కాని వెంటనే పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. అతని భయం చాతుర్యంగా మారింది. అబ్బా, నా విశ్వాసపాత్రమైన కుక్క నా గురించి ఇలా చెప్పిందా? ఇప్పుడు నేను నా సామర్థ్యం చూపించాలి అనుకుని జేబులోంచి విష్ణువు సంతకమున్న కాగితాన్ని తీశాడు. అదృష్టవశాత్తు అతను దాన్ని ఎప్పుడూ వెంట ఉంచుకునేవాడు.
తొందరగా ఆ కాగితంపై రెండు మూడు వాక్యాలు రాసి మళ్లీ జేబులో పెట్టుకున్నాడు. యమదూతలు అంధకారంలో అతను ఏం చేస్తున్నాడో గమనించలేదు. కొద్ది క్షణాల్లో యమదూతలు ధర్మాసేటును యమరాజు దర్బారులో నిలబెట్టారు. ఆ గంభీరమైన సభామండపాన్ని చూసి ధర్మా గుండె ఒక్కసారి గడగడలాడింది. చుట్టూ యమదూతలు, అదృశ్య జీవులు నిలబడి ఉన్నాయి. మధ్యలో స్వర్ణమయమైన సింహాసనంపై యమరాజు కూర్చుని ఉన్నాడు. అయినా ధర్మా ధైర్యం తెచ్చుకుని తలవంచి యమరాజు ముందు నిలబడ్డాడు. యమరాజు ఒక సాధారణ మనిషిని తమ ముందు కంపిస్తూ చూసి, ఈ తుచ్చమైన మనిషి ఏం చేయగలడు అని అనుకున్నాడు. గర్జిస్తూ, నీవే ధర్మాసేటునా అని అడిగాడు. ధర్మా వణుకుతున్న చేతులతో, అవును మహారాజా, నేనే ధర్మాను అన్నాడు. ధర్మా తనను తాను దీనంగా చూపించే ప్రయత్నం చేశాడు. యమరాజు కఠిన స్వరంలో, నీ కుక్క నీ చాతుర్యాన్ని గొప్పగా చెప్పింది. ఇక్కడ నీ పరీక్ష జరుగుతుంది. నీవు ఏ చాతుర్యం చూపిస్తావో చూద్దాం అన్నాడు. ధర్మా ఏమీ మాట్లాడలేదు. నీచగా ముందుకు నడిచి యమరాజును నమస్కరించి జేబులోంచి ఆ కాగితాన్ని తీసి గౌరవంగా అందించాడు. యమరాజు ఆశ్చర్యంగా ఆ కాగితాన్ని తీసుకుని చూశాడు. దానిపై కొన్ని వాక్యాలు, కింద శ్రీవిష్ణువు సంతకం. దాన్ని చూసి యమరాజు స్తబ్ధుడయ్యాడు. యమరాజు వెంటనే సింహాసనం నుండి దిగి ధర్మా పాదాల వైపు వంగాడు. గౌరవంగా, ప్రభువు ఆదేశం ప్రకారం యమలోకంలో నీకు స్వాగతం. ఈ సింహాసనంపై కూర్చో అని చెప్పి ధర్మాను సింహాసనంపై కూర్చోబెట్టాడు. యమరాజు కింద నిలబడ్డాడు. సభలో నిశ్శబ్దం. యమలోకంలోని జీవులు ఆశ్చర్యంగా ఈ దృశ్యాన్ని చూశాయి. ఒక సాధారణ మనిషి యమరాజు సింహాసనంపై కూర్చోవడం, యమరాజు కింద నిలబడటం ఇది అసాధారణం. అందరూ ఈ మనిషి గొప్ప తపస్వి కావచ్చు అనుకున్నారు. సింహాసనంపై కూర్చున్న ధర్మ రాజులా ఆదేశాలు జారీ చేయడం మొదలెట్టాడు. ఈ రోజునుండి యమపురిలో పాత నియమాలు రద్దు. ఇకనుండి ప్రాణాలు వదిలినవారు పాపాత్ములైనా పుణ్యాత్ములైనా అందరూ స్వర్గానికే పంపబడతారు. నరకలోక ద్వారాలు శాశ్వతంగా మూసివేయబడతాయి అని ప్రకటించాడు. ఆ తర్వాత ఇకనుండి యమరాజు యమపురి ద్వారపాలకుడిగా ఉంటాడు అని కఠిన ఆదేశం జారీచేశాడు. సభలో సంచలనం. యమరాజు నిశ్శబ్దంగా నమస్కరించి నిలబడ్డాడు. ఈ ఆదేశాలతో దేవలోకంలో గందరగోళం మొదలైంది. ఇంద్రుడితో సహా దేవతలు ఆందోళనకు గురయ్యారు. కాని యమలోకంలో కొత్త అధిపతి ఆదేశాలను మార్చడం ఎవరి తరం కాదు. కొద్ది సమయంలోనే కొత్త నియమాల పరిణామాలు కనిపించాయి. భూలోకం నుండి వచ్చే ప్రతి ఆత్మ న్యాయం లేకుండానే స్వర్గానికి పంపబడింది. నరకంలో శిక్షలు అనుభవించాల్సిన పాపాత్ములు కూడా స్వర్గంలో సంచరించడం మొదలెట్టారు. స్వర్గంలో జనసందోహం పెరిగింది. దేవసేవకులు ఈ ఆత్మలను ఎలా నిర్వహించాలో తెలియక ఆందోళన చెందారు.
స్వర్గ వ్యవస్థలు కుప్పకూలాయి. ఈ దృశ్యాన్ని దూరంగా నిలబడి చూస్తున్న కుక్క గర్వంగా ఉంది, తాను చెప్పిన సత్యం నిజమైందని. కాని తన యజమాని ఏ చాతుర్యంతో ఈ విప్లవం సృష్టించాడో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. చివరికి కుక్క సింహాసనం దగ్గరకు చేరి, స్వామీ, మీరు అద్భుతం చేశారు. స్వర్గం, నరకం అన్నీ తలక్రిందులయ్యాయి. దయచేసి ఇది ఎలా సాధ్యమైందో చెప్పండి అని అడిగింది. ధర్మా నవ్వుతూ, ఇదంతా శ్రీవిష్ణువు సంతకమున్న ఆ కాగితం మహిమ. యమదూతలు నన్ను తీసుకొస్తుండగా నేను ఆ కాగితంపై యమదూతలు తీసుకొచ్చిన జీవించి ఉన్న మనిషిని యమలోక సింహాసనంపై కూర్చోబెట్టండి అని రాశాను. ఇది విష్ణువు ఆదేశమని రాశాను. కాగితంపై విష్ణువు సంతకం ఇప్పటికే ఉంది కాబట్టి యమరాజు దాన్ని నిజమని నమ్మి నా మాట విన్నాడు అని చెప్పాడు. ఈ చాతుర్యం విని కుక్క ఆశ్చర్యపోయి, స్వామీ, మీరు గొప్పవారు. మానవ బుద్ధి చాతుర్యం నిజంగా అద్భుతం. ఒక్కచాటున యమరాజును మీరు ఓడించారు అని పొగడింది. ఇదిలా ఉంటే స్వర్గంలో అస్తవ్యస్తం చూసి దేవతలు ఆందోళనకు గురయ్యారు. అందరూ శ్రీ విష్ణువు దగ్గరకు వెళ్లి యమలోకంలో జరిగిన అనర్థాన్ని విన్నవించారు. విష్ణువు వెంటనే యమలోకం వైపు బయల్దేరారు. క్షణంలో యమపురి ద్వారం దగ్గర ప్రత్యక్షమయ్యారు. ద్వారం దగ్గర యమరాజు ఆయుధాలతో పహారా కాస్తున్నాడు. లోపల సింహాసనంపై ఒక మనిషి కూర్చుని ఉన్నాడు. ఈ దృశ్యం చూసి విష్ణువు ముఖంపై గాయమైన ఆందోళన కనిపించింది. యమరాజు విష్ణువును చూసి సిగ్గుతో తలవంచి, ప్రభూ, మీ లీల విచిత్రం. కొద్ది సమయంలో ఒక సాధారణ మనిషిని యమరాజుగా చేసి నన్ను ద్వారపాలకుడిని చేశారు అన్నాడు. విష్ణువు గంభీరంగా, యమరాజా, ఇది నా లీల కాదు, మానవ బుద్ధి చాతుర్యం. నేను మరణం తర్వాత మాత్రమే జీవులను ఇక్కడికి తీసుకురమ్మన్నాను. కాని నీవు జీవించి ఉన్న మనిషిని తీసుకొచ్చావు. అతని చాతుర్యం నీకు కూడా భారమైంది అని వివరించాడు. విష్ణువు సభామండపంలోకి ప్రవేశించాడు. సింహాసనంపై కూర్చున్న ధర్మ విష్ణువును చూసి భయపడ్డాడు. వెంటనే సింహాసనం వదిలి మోకాళ్లపై కూర్చుని, ప్రభూ, నేను తప్పు చేశాను. యమలోకంలో ఇంత గందరగోళం సృష్టించాను. నేను కేవలం మానవ బుద్ధి శక్తిని చూపాలనుకున్నాను. మీ దర్శనంతో నేను ధన్యుడిని. దయచేసి నన్ను క్షమించి భూమికి పంపండి అని వేడుకున్నాడు. విష్ణువు సౌమ్యంగా నవ్వి, వత్సా, నీ ఉద్దేశం చెడ్డది కాదు. నీవు యమరాజుకు ఒక గొప్ప పాణ్యం నేర్పావు. నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు భూమికి తిరిగవెళ్ళు అన్నాడు. ఆ తర్వాత యమరాజును చూసి, ధర్మరాజా, నీవు మళ్లీ నీ స్థానంలో కూర్చుని యమలోక వ్యవస్థను సరిచేయి అన్నాడు. యమరాజు గౌరవంగా ఆజ్ఞను స్వీకరించాడు. యమదూతలు ధర్మాను గౌరవంగా భూమికి చేర్చారు.
ధర్మ తన మంచంపై మళ్లీ జీవించి ఉన్నాడని గ్రహించాడు. అతని చేతిలో విష్ణువు సంతకమున్న కాగితముంది. అది ఇదంతా స్వప్నం కాదని నిరూపించింది. విష్ణువు తిరిగ వైకుంఠానికి చేరుకున్నాడు. యమరాజు యమలోక వ్యవస్థను సరిచేశాడు. నరకద్వారాలు తెరవబడ్డాయి. అన్యాయంగా స్వర్గానికి పంపబడిన ఆత్మలు తమ స్థానాలకు తిరిగ పంపబడ్డాయి. సమతుల్యతా వ్యవస్థ మళ్లీ స్థాపించబడింది. యమరాజు సింహాసనంపై కూర్చుని కుక్క వైపు చూశాడు. కుక్క వినయంగా, ధర్మరాజా, జీవించి ఉన్న మనిషి బుద్ధి ఏం చేయగలదో మీరు స్వయంగా చూశారు. అందుకే నేను మానవ జన్మ నుండి దూరంగా ఉండాలనుకున్నాను. మనిషి స్వార్థంలో మునిగిపోతే తన సొంత బంధువులు కూడా పరాయివాళ్లలా కనిపిస్తారు. లోభంలో పడి ధర్మాధర్మాల భేదం మర్చిపోతాడు. ధర్మమార్గంలో నడిచినంత కాలం సుఖంగా ఉంటాడు. కాని అధర్మం ఆశ్రయిస్తే దున్హకం, పతనం అతన్ని చుట్టుముడతాయి. చివరికి అతని సర్వనాశనం జరుగుతుంది అని చెప్పింది. యమరాజు శాంతంగా కుక్క మాటలు విని, ఓ కుక్కా, నీవు చెప్పిన జ్ఞానం నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నీ కోరిక ప్రకారం నీకు ఎప్పుడూ మానవ జన్మ ఇవ్వబడదు. నీవు స్వర్గలోకంలో స్వేచ్ఛగా సంచరించు. అక్కడ నీపై ఎలాంటి మానవ బంధనాలు ఉండవు అని ఆశీర్వదించాడు. కుక్క కృతజ్ఞతతో యమరాజును నమస్కరించింది. ఇలా ఒక సాధారణ కుక్క తన బుద్ధి, నిజాయితీతో యమరాజుకు మానవ జీవితంలోని నిజస్వరూపాన్ని చూపించింది. యమలోక సభలోని దేవతలు, యమదూతలు నిశ్శబ్దంగా ఈ గొప్ప జ్ఞానాన్ని ఆలకించారు. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశమిస్తుంది. ధర్మమే జీవితంలో సరైన మార్గం. అధర్మం, స్వార్థం మనల్ని పతనం వైపు నడిపిస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ నీతి, నిజాయితీతో జీవించండి. మీ హృదయంలో ఈ కథ ఒక చిన్న మంటనైనా రగిలించి ఉంటే దయచేసి మీ ఆదరణ చూపండి. మీ మద్దతు మాకు చాలా విలువైనది. ఈ కథను ఇష్టపడితే మీ స్నేహితులతో పంచుకోండి. మా కథలను కొనసాగించేందుకు మీ మద్దతు ఇవ్వండి. జై శ్రీకృష్ణ.